వినాయక చవితి ఉత్సవాలు ప్రారంభం కానున్నాయి. రెండు తెలుగు రాష్ట్రాల్లోనే కాకుండా దేశవ్యాప్తంగా వినాయకుని నవరాత్రి ఉత్సవాలు అంగరంగ వైభవంగా జరుగుతాయి. ఇక తెలుగు రాష్ట్రాల్లో వినాయక చవితి ఉత్సవాలు అనగానే అందరికీ హైదరాబాద్లోనే ఖైరతాబాద్ వినాయకుడే ఠక్కున గుర్తొస్తాడు. ఎందుకంటే ఇక్కడ కొలువయ్యే వినాయకునికి ఎన్నో ప్రత్యేకతలుంటాయి. ఖైరతాబాద్ వినాయకుడిని చూసేందుకు చాలా మంది భక్తులు బారులు తీరుతారు. ఈ గణనాథుడికి ఒక్క తెలుగు రాష్ట్రాల్లోనే కాదు, దేశవ్యాప్తంగా ఎంతో ప్రత్యేకత ఉంటుంది.
1954లో మొదటిసారి ఖైరతాబాద్ గణనాథుణ్ణి ప్రతిష్ఠించారు. అప్పటి నుంచి ప్రతి ఏడాది గణనాథుణ్ణి ఏర్పాటు చేయటం ఆనవాయితీగా మారింది. ఖైరతాబాద్ గణనాథుడు ప్రస్తుతం ఉన్న చోట కాకుండా లోపల ఉంచేవారు. మరి మొదట్లో నిమజ్జన ప్రక్రియ ఎలా కొనసాగింది? ఎప్పటి నుంచి బయట విగ్రహ ఏర్పాటు చేస్తున్నారు? ప్రస్తుత ఖైరతాబాద్ గణేష్ ఉత్సవ కమిటీ కన్వీనర్ ఆనాడు ప్రతిష్ఠించినప్పటి నుంచి ఇప్పటి వరకు సందీప్ మామ ఖైరతాబాద్ గణనాథుడి బాధ్యతలు చూస్తున్నారు.
ఇంతింతై వటుడింతై అన్నట్టు ఒక్క అడుగుతో ప్రారంభమైన మన భారీ గణేష్ ఈరోజు 70 అడుగులకు చేరుకున్నారు. 1954లో ఒక్క అడుగుతో ప్రారంభమయ్యారు. ఈ ఏడాది 70 వసంతంలోకి చేరుకుని 70 అడుగుల మట్టి గణపతిగా మనందరికీ దర్శనం ఇవ్వబోతున్నాడు. అయితే అప్పట్లో అసలు ఎలా ఉండేది, నిమజ్జన కార్యక్రమం ఏ విధంగా ఉండేది అనేది తెలుసుకుందాం. ఇప్పుడు ఉన్న ఈ రూమ్కి చాలా ప్రత్యేకత ఉంది. ఈ రూమ్లోనే ఇక్కడే ఖైరతాబాద్ గణనాథుడి మొదటి అడుగుతో ఇక్కడ ఏర్పాటు చేయడం జరిగింది. సందీప్ మామ, ఇక్కడ సందీప్ మామ అంటేనే అందరికి బాగా పరిచయం. ఏం మామ, అప్పుడు మీరు ఉన్నప్పుడు ఏజ్ ఎంత ఉండేది, అప్పుడు మీరు చూసిన ఖైరతాబాద్ గణనాథుడు ఎలా ఉన్నాడు, మొత్తం ఎక్స్ప్లెయిన్ చేయండి ఒకసారి.
ఖైరతాబాద్ గణేశుడు నేను అప్పుడు 8 సంవత్సరాలు ఉన్నా. 8 సంవత్సరాలు శంకరయ్య గారు ఉండే రోజు ఈ రూమ్లో కూర్చొని మేము భజన చేస్తుంటే మేము గణపతి భజన. అప్పుడు రామం భజ గణపతి, అప్పుడు భజన మొత్తం అయిపోయిన తర్వాత ఈ వినాయకుని భజన 7 గంటల దాకా చేస్తుంటే మేము అందరం పిల్లలం కూర్చొని చేసిన తర్వాత ఒక చాక్లెట్ ప్రసాదం ఇస్తుండే అప్పుడు మాకు ఆ కాలంలో. అట్లాగే నేను ఇది చూసిన ఆడికెళ్ళి మళ్ళీ బయటకు వచ్చిన మీ వరండాలకు 11 అడుగుల వినాయకుడు, 11 అడుగుల వినాయకుడు వేసిన తర్వాత దానికి ఆడికెళ్ళి మళ్ళీ కిందికి 25 అడుగుల వినాయకుడు. అప్పటి నుండి ఇక కిందికి పోయినాం. కిందికి అడుగు పెంచుతూ పెంచుతూ మొత్తం నేను అప్పుడు శంకరయ్య గారు, సుదర్శన్ గారు మరియు ఇక్కడికి వచ్చే ప్రముఖులలో ఎవరెవరంటే అప్పుడు ఎన్టీ రామారావు గారు మొత్తం ఊరేగింపులో ఉండి నిమజ్జనం అయ్యే వరకు ఆ తాడు పట్టుకొని నీళ్ళలో దిగిండు ఆయన ఎన్టీ రామారావు. గుమ్మడి, జమున, కృష్ణ, వీళ్ళు సినిమా యాక్టర్లు అందరూ వచ్చిండ్రు ఇక్కడికి. అంజయ్య గారు అయితే రోజు ఇన్నే కూర్చుంటారు, మన టి అంజయ్య గారు, ఆయన కేశవరావు గారు, అంజయ్య గారు, వెంకటస్వామి గారు ఇగో ఈ పక్కన కూర్చుంటుండే కుర్చీలు వేసుకొని ఈయన కూర్చుంటుండే. వాళ్ళు ఇంత ప్రముఖ వాళ్ళందరి కృషి, బస్తీ ప్రజల కృషి, ఇంత పెద్ద కార్యక్రమం 70 సంవత్సరాల ఈ ఉత్సాహం చూస్తున్నంటే నాకు చాలా ఆనందం ఉంది. ఎందుకంటే చిన్న ఉన్నప్పుడు నేను చూసి చేసుకుంటూ సేవ చేసుకుంటూ ఉన్నా. నాకు ఇంకా పెళ్లి కాలేదు, నేను బ్రహ్మచారిని, నేను గవర్నమెంట్ సర్వెంట్, నేను రిటైర్డ్ అయిపోయినా. ఆ రిటైర్డ్ అయిపోయి కూడా నేను సేవ చేసుకుంటూ ఉన్నాను.
ఇక్కడ ఎన్ని అడుగుల వరకు ఉండేది? బయటకి ఏ ఇయర్లో తీసుకెళ్లారు?
ఇక్కడ 1954లో ఒక అడుగుతో స్టార్ట్ అయింది. ఇక స్టార్ట్ అయిన తర్వాత 54, 50, 67లో 11 ఫీట్ వచ్చింది అక్కడ. అది ధూల్పేట వాళ్ళు దూరిసింగ్ అని ధూల్పేట కళాకారుడు చేయించిండు. దానికన్నా ముందు రంగారావు గారు, ఆ సారథి స్టూడియో ఆర్ట్ డైరెక్టర్ రంగారావు గారు, వారు 11 అడుగుల వినాయకుడి నుండి 25 అడుగుల వినాయకుడు చేసిండు రంగారావు గారు. రంగారావు గారు తర్వాత ధూల్పేట వాళ్ళు రంగారావు గారు, దాని తర్వాత రాజేందర్ వచ్చిండు. రాజేందర్ శిల్పి రాజేందర్ గారు ఇక్కడ వచ్చి అట్లా ఆయన 36 అడుగుల నుండి ఆయన చేసుకుంటూ పోయిండు. రెండో సంవత్సరం అది 56లో తీసుకొచ్చిన ఈ వినాయకుడిని 56లో తీసుకొచ్చినప్పటి నుండి పూజ ఇప్పుడు ఏమంటే ఊరేగింపుగా పెట్టి మళ్ళీ పూజ చేసి మళ్ళీ అక్కడ పెట్టేస్తాం అన్నమాట. ఈ వినాయకుని నిమజ్జనం చేయం మేము. అదేంటంటే గుర్తుగా జ్ఞాపకంగా అప్పటిదాన్ని వినాయకుని ఇక్కడ పెట్టేసింది. ఇప్పుడు నెక్స్ట్ వేరే అన్ని నిమజ్జనం చేసినాం.
మొత్తానికైతే ఇది ఖైరతాబాద్ మొదటి గణపతి కొలువు తీరిన ప్రాంతం. ఇక్కడి నుంచే 54 ఒక అడుగుతో ప్రారంభమయ్యారు. ఈ వినాయకుడు 56లో పెట్టారు. అంటే దాదాపు 68 ఏళ్ల కిందట విగ్రహం మనం ఇప్పుడు ఆ విజువల్లో చూడడం జరిగింది. ఈ రూమ్లోనే చిన్న రూమ్లో ప్రారంభమై ఈరోజు ప్రపంచవ్యాప్తంగా కూడా ఖైరతాబాద్ గణనాథుడు అంటే తెలియని వ్యక్తి లేరు అంటే అతిశయోక్తి కాదు. అందుకు బీజం ఈ రూమ్ నుంచే పడింది. సో ఒకసారి ఈ ఏడాది ప్రత్యేకతలు ఏమున్నాయో నెక్స్ట్ చూద్దాం.
ఈసారి ఖైరతాబాద్ వినాయకుడు 70 అడుగుల ఎత్తులో భక్తులకు దర్శనం ఇవ్వనున్నారు. ఖైరతాబాద్ ఉత్సవాలను ప్రారంభించి 70 ఏళ్లు పూర్తి కావస్తూ ఉండడంతో ఈసారి ఈ విధంగా ప్లాన్ చేశారు. ఈ ఏడాది ప్రత్యేకంగా సప్తముఖ శక్తి మహాగణపతిగా దర్శనమివ్వనున్నారు మన బొజ్జ గణపయ్య. 70 అడుగుల ఎత్తుతో అందరినీ ఆకర్షిస్తున్నారు. ఈసారి ఖైరతాబాద్ గణేష్ దర్శనం కోసం వచ్చే భక్తులకు ప్రత్యేక ఏర్పాట్లు చేస్తున్నారు. లోక కళ్యాణం, శాంతి కోసం ఈసారి సప్తముఖ శక్తి మహాగణపతిని సిద్ధం చేసినట్టు నిర్వాహకులు చెబుతున్నారు.
ఖైరతాబాద్ గణనాథుడి పనులు పూర్తయ్యాయి. ఇంకొక రోజు మాత్రమే మిగిలింది బడా గణేష్ని దర్శించుకోవడానికి. ఇందుకు సంబంధించిన ఏర్పాట్లు అన్నీ కూడా ఖైరతాబాద్ గణేష్ ఉత్సవ కమిటీ చేసింది. ప్రస్తుతం రేపు ఎలాంటి ఏర్పాట్లు ఉండబోతున్నాయి, ప్రొసీజర్ ఏ విధంగా ఉండే అవకాశం ఉందనేది తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం. రేపు ఓవరాల్గా మేడం ఎట్లా ఉంటుంది, రేపు మొత్తం షెడ్యూల్ ఏ విధంగా ఉందో సార్?
రేపైతే మార్నింగ్ నుంచే పూజలు స్టార్ట్ అయిపోతున్నాయండి. ఈ సప్తముఖ మహాగణపతికి 70 ఫీట్ల గణపతికి మార్నింగ్ కండువా జంజము ఒకటి వేసేస్తున్నామండి. దాని తర్వాత ముత్యాల తలంబ్రాలు. 11 గంటలకు మన రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు వస్తున్నారు. మొదటి పూజ స్టార్ట్ చేసిన తర్వాత 3 గంటలకు మన రాష్ట్ర గవర్నర్ గారు వస్తున్నారు. ఇలా ఒకటి ఒకటి కంటిన్యూషన్లో జరుగుతూనే ఉన్నాయి. మెయిన్ పూజ, పెద్ద పూజలు జరుగుతూనే ఉంటాయి. కంటిన్యూగా మన పంతుళ్ళు పురోహితులు ఇక్కడనే ఉంటారు. మంత్రాల ఉచ్చారణ జరుగుతూనే ఉంటుంది. రేపు ఫస్ట్ డే కాబట్టి 70 ఫీట్ల గణపతి స్పెషాలిటీ ఈ సంవత్సరం చేసే సెలబ్రేషన్స్ తోటి మనం తెలుసుకోవచ్చు. భక్తులకు కూడా నిరంతరంగా పూజలు జరిపిస్తూనే ఉంటామండి, దాంట్లో డౌట్ లేదు. సో ఈ సంవత్సరం సప్తముఖ మహాగణపతికి కుడివైపున అయోధ్యలో నెలకొల్పినటువంటి బాలరాముని నెలకొల్పాము, ఎడమ వైపున రాహుకేతులు ప్లస్ శ్రీనివాస కళ్యాణము అండ్ శివపార్వతుల కళ్యాణం. ఎందుకంటే పోయిన సంవత్సరం మనము కరోనా ఉండడం వల్ల అందరూ విద్యలో వెనుకబడ్డారు. విద్యా గణపతిగా పోయిన సంవత్సరము మనము ప్రతిష్ఠించాము గణపతిని. ఈ సంవత్సరం ఎందుకు మనం ఈ కళ్యాణాల థీమ్ తీసుకున్నామంటే మన యువత ఎలా అయిపోయిందంటే సెట్ అయిన తర్వాత, లైఫ్ సెట్ అయిన తర్వాత మ్యారేజ్ చేసుకోవాలని, IT ఫీల్డ్లో ఉన్న వాళ్ళు కానీ లేట్ మ్యారేజ్, ఇలాంటి కొన్ని అవకతవకలు చాలా విన్నాము, చూసాము. సో కాబట్టి ఇలాంటి విగ్రహాలు పెట్టడమే కాదు, వాటి కళ్యాణాలు కూడా మేము నిర్వహిస్తున్నాము. సోమవారం రోజున శివపార్వతుల కళ్యాణం ఉంది, శ్రీనివాస కళ్యాణం కూడా జరగబోతుంది. సో భక్తులు అందరూ ఎవరైనా ఎలాంటి ప్రాబ్లమ్స్ ఉన్నాయి ఫేస్ చేస్తున్నారంటే వచ్చి అందరూ కళ్యాణంలో పార్టిసిపేట్ చేయొచ్చండి. ఇలాంటి ఒక్కొక్క రోజు ఒక్కొక్కటి ఉంది. ప్లస్ మంగళవారం రోజు 70 హోమగుండాలతోటి మహాయజ్ఞం ఇక్కడ నిర్వహిస్తున్నాము. దాంతో పాటుగా మన 70 ఫీట్ల గణపతికి 1,00,000 రుద్రాక్షలతో మాత్రం ఒకటి మాల వేయబోతున్నామండి. ఇలాంటి ప్రత్యేకతలు ఉన్నాయండి.
ఈ ఏడాది భక్తులకైతే ప్రత్యేకమైన ఏర్పాట్లు చేశారు. ఒకసారి ఇక్కడ విజువల్లో చూసుకుంటే మొత్తం గతంలో ఎప్పుడు కూడా ఇలా ప్రత్యేకంగా ఏర్పాటు చేయలేదు. ఈసారి మొత్తం కూడా షామినాలు వేసి అలాగే షెడ్లను కూడా ఏర్పాటు చేయడం జరిగింది. ఎందుకంటే వచ్చే భక్తులు ప్రతి ఏటా కూడా వర్షం పడిందంటే మొత్తం కూడా తడిసిపోతున్నారు కాబట్టి ఇలా ఈసారి అలాంటి పరిస్థితులు లేకుండా ముందు జాగ్రత్తగానే ఈసారి ఇవన్నిటిని కూడా ఏర్పాటు అయితే చేయడం జరిగింది. ఇది ముగిసిన తర్వాత ప్రత్యేకంగా సీసీ కెమెరాలు అన్నింటినీ కూడా ఇప్పటికే ఏర్పాటు చేశారు. ప్రస్తుతం మనం సీసీ కెమెరాలను కూడా చూసుకోవచ్చు. ఇక్కడ దాదాపుగా 100కు పైగా సీసీ కెమెరాలను అయితే ఏర్పాటు చేయడం జరిగింది. అలాగే పోలీస్ బందోబస్తు పరంగా కూడా దాదాపుగా 400 మంది పోలీస్ బందోబస్తును కూడా ఏర్పాటు చేశారు. వాస్తవానికి ప్రతి ఏడాది కూడా ఖైరతాబాద్ గణనాథుడు అంటే ఒకటే ఖైరతాబాద్ గణేష్ ఉత్సవ కమిటీ మాత్రమే ఉండదు. కానీ ఈసారి శ్రీ గణేష్ ఉత్సవ కమిటీ కూడా రావడంతో కొంత గందరగోళం ఏర్పడింది. అయితే దానం నాగేందర్ పూర్తి స్థాయి బాధ్యతలు తీసుకున్న తర్వాత మొత్తం కూడా ఒక కొలిక్కి తీసుకురావడం జరిగింది. ప్రస్తుతం దీనికి సంబంధించి చైర్మన్ గా రాజ్ కుమార్ని ఉంచారు. రాజ్ కుమార్ నియామకం జరిగింది. రాజ్ కుమార్ అధ్యక్షతన మొత్తం కూడా బాధ్యతలన్నింటినీ కూడా చూసుకుంటున్నారు. అలాగే వచ్చే భక్తులకు ఎలాంటి ఇబ్బందులు తలెత్తకుండా వాటితో పాటు వివిఐపీలు ఎవరైతే వస్తారో వాళ్ళ కోసం కూడా ప్రత్యేకంగా అడ్హక్ కమిటీ అనేది ఒకటి వేయడం జరిగింది. అడ్హక్ కమిటీ ద్వారా కూడా ఈ 5 కమిటీలు వేసి ఎక్కడికక్కడ అంటే విఐపీల కోసం ఒక కమిటీ, మీడియా కోసం ఒక కమిటీ, ఇలా మొత్తాన్ని కూడా ఫైనాన్షియల్ కోసం ఒక కమిటీ, ఇలా మొత్తం కూడా కమిటీలుగా విభజించుకున్నారు. ఎక్కడికక్కడ ఎవరికి కూడా ఎలాంటి ఇబ్బందులు లేకుండా ఏర్పాట్లు అయితే చేయడం జరిగింది. ఇక మొత్తానికైతే ఖైరతాబాద్ బడా గణేష్ అన్ని విధాలుగా కూడా సిద్ధమయ్యాడు. ఇంకెందుకు ఆలస్యం, ప్రతి ఒక్కరు కూడా వచ్చి ఖైరతాబాద్ బడా గణేష్ ని దర్శించుకోండి. రాలేని వాళ్ళ కోసము ఖైరతాబాద్ గణేష్ ఉత్సవ కమిటీ ప్రత్యేకంగా వెబ్సైట్ ద్వారా కూడా లైవ్ అయితే అందిస్తున్నామంటూ కూడా చెప్పడం అయితే జరిగింది. సో ఇది ఓవరాల్గా ఖైరతాబాద్ గణనాథుడు 1954లో పుట్టి ఇప్పటి వరకు కూడా ఆయన ప్రస్థానాన్ని hmtv ఎక్స్క్లూజివ్గా అందించడం జరిగింది. సో ఇది ఖైరతాబాద్ బడా గణేష్ దగ్గర ఉన్న ప్రస్తుత పరిస్థితి. వీడియో జర్నలిస్ట్ మల్లేష్తో ఆర్కే, hmtv, Khairatabad బడా గణేష్ దగ్గర నుంచి.
ఖైరతాబాద్ వినాయకుడిని చూసేందుకు భక్తులు భారీ సంఖ్యలో తరలివచ్చే అవకాశాలు ఉన్నట్లు అధికారులు తెలిపారు. భక్తులు గణనాథుని దర్శనానికి బారులు తీరే ఛాన్స్ ఉందని పోలీసులు ముందస్తు చర్యలు చేపట్టారు. భారీ బందోబస్తు ఏర్పాటు కూడా చేస్తున్నారు. వినాయక చవితి ఉత్సవాల్లో మొదటి రోజు రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డితో పాటు గవర్నర్ చేతుల మీదుగా పూజలు చేయనున్నారు. ఈ క్రమంలో ఆ ప్రాంతాల్లో 24 గంటల పాటు మొత్తం 3 షిఫ్టుల్లో పోలీసులు విధులు నిర్వహించేలా అధికారులు ప్రణాళికలు సిద్ధం చేశారు. ఇక్కడ ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా చర్యలు తీసుకుంటున్నారు. అంతేకాదు, ఈ మార్గంలో ట్రాఫిక్ ఆంక్షలు కూడా విధించారు.
హైదరాబాద్లో గణేశుడు శోభ సంచరించుకుంది. ఇప్పటికే గణేష్ మండపాలకి విగ్రహాలన్నీ కూడా ఒకవైపు వెళ్తున్నటువంటి నేపథ్యం అయితే ఉంది. ఖైరతాబాద్ గణనాథుడు అంటేనే రాష్ట్రమంతా కూడా ప్రత్యేక ఆకర్షణగా నిలుస్తాడు. ప్రతిసారి కూడా ప్రత్యేక ఆకర్షణ నిలుస్తూ ఈసారి కూడా 70 అడుగుల విగ్రహంతో ఆధ్యాత్మిక శోభ సంతరించుకుందని చెప్పుకోవచ్చు. ప్రస్తుతం మనం ఉన్నటువంటి ఖైరతాబాద్ విగ్రహం వద్ద ఉన్నాం. ఈసారి సప్తముఖ మహాశక్తి గణపతి దేవునిగా ప్రస్తుతం వినాయకుడు దర్శనమిస్తున్నాడు. సప్తముఖ దేవుళ్ళ ఏదైతే చుట్టుపక్కల అన్ని కూడా దేవుళ్ళే ఉన్నారు. సప్తముఖ మహాశక్తి గత ఏడాది మాత్రం విద్యా గణపతిగా పేరొందారు. ఈసారి మహాశక్తి అంటే ఎటువంటి ఇబ్బందులు ఉన్నా ప్రజలకు వాటన్నిటిని కూడా తొలగించేందుకు ఒక మహాశక్తి స్వరూపుడుగా ఈసారి ప్రస్తుతం విగ్రహం కనబడుతుందని చెప్పుకోవచ్చు. మనం చూస్తున్నటువంటి ఖైరతాబాద్ గణనాథుడికి సంబంధించి రేపు ఉదయం 11 గంటల సమయాన ఆ పూజలు ప్రారంభమవుతాయి. ఇప్పటికే ఖైరతాబాద్ గణేష్ అంటే ప్రత్యేక విశిష్టత ఉంటుంది. దీన్ని చూడడానికి తెలుగు రాష్ట్రాల నుంచి కూడా చాలా మంది ప్రముఖులు, చాలా మంది పబ్లిక్ కూడా ఎక్కువగా వస్తారు. కాబట్టి ఇక్కడ పోలీసులకు సంబంధించి భారీ బందోబస్తు నెలకొందని చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఇక్కడికి వచ్చే పబ్లిక్ కి గతంలో తోపులాట లాంటి ఘటనలు జరిగాయి కాబట్టి మరోసారి అలాంటి పునరావృతం కాకుండా పోలీసులు కట్టుదిట్టమైన భద్రతా ఏర్పాట్లు అయితే చేశారు. మనం చూడొచ్చు, ఇప్పటికే పోలీసులు అటువైపు ఏదైతే ఆ ఐమాక్స్ థియేటర్ ఉందో ఐమాక్స్ థియేటర్ వైపు పూర్తిగా బందోబస్తును కూడా ఏర్పాటు చేశారు. ఎటువంటి వాహనాలు కూడా ఇందులోకి రానియకుండా ఇప్పటికే పబ్లిక్ కూడా క్రౌడ్ పెరగడంతో అక్కడి నుంచి వచ్చే వాళ్ళందరినీ కూడా ఏదైతే రావద్దని కూడా సూచిస్తున్నారు. మరోవైపు మనం ఏదైతే చూస్తున్నటువంటి స్టేజ్ మండపం వద్ద చూసుకోవచ్చు. ఇప్పటికే కట్టెలు కూడా అన్ని తీస్తున్నారు. మరికొద్ది సేపట్లోనే ఇక్కడ ఉన్న ఏదైతే ముందున్న నిర్మించినప్పుడు ఉన్నటువంటి ఏదైతే ఆ కట్టెలు కావచ్చు ఇవన్నీ కూడా క్లీన్ చేస్తున్నారు. రేపు పూజల అనంతరం ఇప్పటికే పబ్లిక్ కూడా ఒక్కొక్కరిగా చేరుకుంటున్నారు. ఎందుకంటే ఖైరతాబాద్ గణేషుని చూడడానికి ప్రతి ఒక్కరు చిన్న పెద్ద అని తేడా తెలవకుండా ప్రతి ఒక్కరు వస్తూ ఉంటారు. ఈ గణనాథుని పూజిస్తే సకల సౌకర్యాలు, సకల బాధలన్నీ తొలగుతాయని ఇప్పటికే ఒక నమ్మకం ఉంది ప్రజల్లో. ఈ నమ్మకం ఉన్న నేపథ్యంలోనే ప్రస్తుతానికి పబ్లిక్ ఎక్కువగా వస్తున్న నేపథ్యంలో పోలీసులు భారీ బందోబస్తు అయితే ఏర్పాటు చేశారు. మనం చూడొచ్చు, వినాయకుని విగ్రహం ముందున్న ఏదైతే 360 డిగ్రీస్ కెమెరాస్ కావచ్చు, అన్ని యాంగిల్స్ లో కవర్ చేసేలా 24 గంటలు సీసీ కెమెరాలు పనిచేసేలా పూర్తిస్థాయిలో భద్రతా ఏర్పాట్లు చేశారని చెప్పుకోవచ్చు. ముఖ్యంగా చూసుకుంటే ఈ భద్రతా ఏర్పాట్లే కాక క్యూ లైన్ కి సంబంధించి ఇటు మనం చూస్తున్నటువంటి లైన్ ఏదైతే ఉందో ఈ సీసీ కెమెరా నిఘాలోనే పూర్తిగా ఈ ఏరియా మొత్తం కూడా క్యూ లైన్లు ఉంటాయి. క్యూ లైన్లోనే భక్తులు వెళ్ళి రావాల్సి ఉంటుంది. వచ్చే భక్తులందరూ కూడా పబ్లిక్ ట్రాన్స్పోర్ట్ ద్వారానే రావాలంటే ఇక్కడ మండప నిర్వాహకులు అయితే చెప్తున్నారు. ఎందుకంటే వెహికల్స్ ఎక్కువగా తీసుకురావడం వల్ల ఇక్కడ వెహికల్స్ పెట్టుకునే ఇబ్బందులు తలెత్తాయి కాబట్టి పబ్లిక్ ట్రాన్స్పోర్ట్ అయినటువంటి మెట్రో బస్సుల ద్వారా వస్తాయి. ఇక్కడ ఎలాంటి ఇబ్బంది లేకుండా దర్శనం చేసుకొని వెళ్ళొచ్చని కూడా చెప్తున్నారు. వచ్చే పబ్లిక్ అంతా కూడా ప్రత్యేకంగా పబ్లిక్ ట్రాన్స్పోర్ట్ ని యూజ్ చేసుకోవాలి. ఇక్కడ పూర్తిస్థాయిలో నిఘా కూడా ఉందంటూ చెప్తున్నారు. ఇక్కడ ఈ చుట్టుపక్కల ఎక్కడ కూడా అవాంఛనీయ ఘటనలు జరగకుండా ముందస్తు భద్రత ఏర్పాటు చేయడంతో పాటు పూర్తిస్థాయిలో నిఘా నేత్రాలను అంటే సీసీ కెమెరాలను కూడా ఫిట్టింగ్ చేశారు. ఎక్కడ ఎలాంటి ఇబ్బందులు తలెత్తకుండా భక్తులు సాఫీగా దర్శనం చేసుకునేలా అన్ని రకాల ఏర్పాట్లు అయితే చేశారు. కెమెరా పర్సన్ మల్లేష్ అమరేందర్ రెడ్డి, hmtv, Khairatabad Ganesh నుండి.
మొత్తానికి ప్రపంచ ప్రఖ్యాతిగాంచిన ఖైరతాబాద్ గణేష్ ను చూడ్డానికి ఈసారి పెద్ద సంఖ్యలో వస్తారని భావిస్తోంది ఉత్సవ కమిటీ.